అరిసెలను ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ యూజ్ చేస్తే ఇలా పొంగుతాయి. అండ్ నూనె కూడా ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. అండ్ చాలా సాఫ్ట్‌గా బయట నుంచి కొంచెం క్రంచీగా వస్తుంది. ఈ రోజు ariselu నేను చేయట్లేదు. బై ఆర్డర్స్ మీద చేసే వాళ్ళని పిలిపించి చేపిస్తున్నాను. పెళ్ళిళ్ళకి, క్యాటరింగ్‌లకి వీళ్ళు చేస్తారంట. సో వీళ్ళు చేసేది ఒకసారి చూస్తే నెక్స్ట్ టైం మనకి ఈజీ ఉంటుంది అని చెప్పేసి చేపిస్తున్నాను అనమాట. అరిసెలకి మనకు మెయిన్‌గా కావాల్సింది బెల్లం పాకం అండి. బెల్లం పాకం మంచిగా కుదిరితే ariselu చాలా సాఫ్ట్‌గా వస్తాయి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. సో దానికోసం నేను 2 కేజీల బియ్యం పిండికి కేజీన్నర బెల్లం తీసుకున్నాను. కేజీన్నర బెల్లంకి నేను జస్ట్ 2 గ్లాసుల వాటర్ మాత్రమే వాడుతున్నాను. మనం ఎక్కువగా వాటర్ వేయకూడదండి. జస్ట్ బెల్లం తడిస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం స్టవ్ మీద పెట్టేసి బెల్లం కరిగేంత వరకు ఉంచితే సరిపోతుంది. బెల్లంని మరీ థిక్‌గా అయ్యేంత వరకు ఉంచకూడదండి. జస్ట్ కరిగించుకొని ఒడగొట్టుకోవాలి ఫస్ట్ అయితే. ఎందుకంటే ఏమైనా డస్ట్ కానీ ఏమైనా స్టోన్స్ కానీ ఉన్నా పోతుంది. పాకం వడగొట్టిన తర్వాత ఏ గిన్నెలో నుంచి అయితే తీసామో అదే గిన్నెలో మళ్ళీ పాకం పట్టుకుంటే సరిపోతుంది. దీనికి మనకి మరీ ఎక్కువగా టైం పట్టదండి. జస్ట్ ఒక 15 మినిట్స్ టైం పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే పాకం పట్టాలి. ఈ పాకం పట్టేటప్పుడు ఒక చిన్న టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ యాలకుల పొడి రెండు మిక్స్ చేసుకొని వేసుకోవాలండి. అదే మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇక్కడ. ప్రతి స్వీట్లో సాల్ట్ కంపల్సరీ వీళ్ళు వాడతారంట. లాస్ట్లో మనం పాకం టెస్ట్ చేసినప్పుడు జస్ట్ ఇలా దగ్గరికి అంటే సరిపోతుందని, మరీ ముద్దలాగా గట్టిగా స్టోన్ లాగా రాకూడదు. మనం చేతి మధ్యలో నలిపితే జస్ట్ సాఫ్ట్ ముద్ద కడుతున్నట్టు మాత్రమే ఉండాలి. మరీ స్టోన్ సౌండ్ వచ్చేంత వరకు, ముదురు పాకం వచ్చేంత వరకు ఉంచకూడదండి. మనం పాకం అయిపోయి దించేటప్పుడు మనం నెయ్యి వేసుకోవాలి కంపల్సరీ. సో that సాఫ్ట్గా కొంచెం క్రిస్పీగా వస్తాయంట ariselu. నెయ్యి వేసిన వెంటనే కొద్ది కొద్దిగా పిండి వేస్తూనే ఉండాలి. ఒకరు వేస్తూ ఉండాలి, ఇంకొకరు కలుపుతూనే ఉండాలి. ఎక్కడ స్టాప్ చేయకూడదు. అండ్ ఈ పిండి కూడా మనం ఎప్పుడో పట్టించిన పిండి వాడకూడదండి. కంపల్సరీ మనం ariselu చేసే 24 గంటల ముందు నైటే నానబెట్టుకోవాలి కంపల్సరీ. ఆ బియ్యం మంచిగా నానాలి. నానిన తర్వాత మనం గిన్నెకి పట్టించుకొని ఆ తర్వాత మళ్ళీ వెంటనే ariselu చేసేసేయాలి. గ్యాప్ ఇవ్వకూడదు. గిన్నె నుంచి రాగానే ariselu చేయాలండి. ఎందుకు గిన్నె నుంచి రాగానే ariselu మొదలు పెట్టాలి అంటున్నా అంటే, I mean grind చేసిన తర్వాత ariselu ఎందుకు మొదలు పెట్టాలి అంటే తడి ఆరకూడదండి పిండి అనేది. మళ్ళీ మనము ఎక్కువ గ్యాప్ ఇచ్చేస్తే పిండి అనేది డ్రై అయిపోతూ ఉంటుంది. అలా చేస్తే ariselu విరిగిపోతాయి నూనెలో వేసేటప్పుడు. సో గిన్నె నుంచి రాగానే గ్రైండ్ చేయగానే ariselu మొదలు పెట్టాలి అదే తడి పిండితో. అండ్ పిండి ఎంత ఉంటే అంత వాడాలని అనుకోకండి. మనకి పాకంని బట్టి పిండి ఎంత పడుతుందో తెలిసిపోతుంది మనకి. అండ్ మనము కలుపుతున్న కొద్దీ పిండి గట్టిగా అవ్వకూడదండి. మరి జస్ట్ ఇట్లా సాఫ్ట్గా, అంటే మన చేతుల మీదనే అరిసె చేసేంత సాఫ్ట్గా ఉండాలి. అలా అని వాటర్ వాటర్ ఉండకూడదు. ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది కన్సిస్టెన్సీ అంటే ఏ ఫామ్లో ఉండాలి అని చెప్పేసి. అండ్ పిండి మనం ariselu చేసేటప్పుడు డ్రై అవ్వకుండా ఉండడానికి కోసం మనం కొద్దిగా ఆయిల్ని పైన వేస్తున్నాము. ఆల్రెడీ నెయ్యి వేసాము పాకంలో. ఇప్పుడు ఆయిల్ని కూడా జస్ట్ ఇలా ట్యాప్ చేస్తే ఏమవుతుందంటే పిండి ఎంతసేపు అయినా కూడా సాఫ్ట్గానే ఉంటుంది, గట్టిగా అవ్వకుండా.
అండ్ వీళ్ళు చాలా చాలా బాగా చేశారండి ariselu. నిజంగా చెప్తున్నాను. చాలా ఓపికతో చేశారు. ఏదో హరీబరీగా వచ్చేసామా, చేసామా అన్నట్టు ఏం లేదు. వీళ్ళు ఎల్బీ నగర్ కామినేని దగ్గర ఉంటారంట. ఎవరికైనా కావాలంటే నేను వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను. అంతా వాళ్ళే చూసుకుంటారు. మీ దగ్గర ఆయిల్ ప్యాకెట్ గానీ, లేదంటే మిల్క్ ప్యాకెట్ గానీ ఉంటే దాని మీద ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి. అండ్ పిండి కూడా తడి ఆరకుండా మనం ఆల్రెడీ ఆయిల్ వేసాం కాబట్టి ఇంకా ఏం ఇబ్బంది లేదు. వీళ్ళు చెప్తున్నది ఏంటంటే కొంతమంది తెలియక ముదురు పాకం పడతారంట. అంటే మనము ముద్దలాగా పాకంని చుట్టినప్పుడు కింద వేస్తే స్టోన్ సౌండ్ వస్తుందంట. ఆ సౌండ్ రాకూడదంట. జస్ట్ మనం ముద్దలాగా చుట్టినప్పుడు మెత్తగా ఉండాలి. అంటే ఇంకా కొంచెం అయితే స్టోన్ సౌండ్ వస్తుంది అన్నప్పుడే పాకంని దించేసేయాలంట. పిండి కలిపేటప్పుడు కూడా చాలా గట్టిగా కలపకూడదు. అలా అని చాలా మెత్తగా కలపకూడదు. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ మీకు అర్థమైపోయి ఉంటుంది. ఒక ఐడియా వచ్చి ఉంటుంది ఎలా కలపాలి అని చెప్పేసి. సో, ఆ మాదిరిలోనే కలుపుకోండి. కొంతమంది ఫ్రిడ్జ్‌లో కూడా పెట్టుకుంటారు. అప్పటిదప్పుడు ariselu చేసుకుంటారు. అలా అయినా పర్లేదు, బాగానే ఉంటుంది. అండ్ ఈ వుడెన్ టూల్ ఏదైతే ఉందో మాకు 100 రూపీస్‌కి దొరికిందండి. మెయిన్‌గా అరిసెలకు చాలా బాగా వాడతారు. ఆయిల్‌లో నుంచి తీసిన వెంటనే దీని మీద వేసి ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏదైతే ఉందో అదంతా పోతుందంట. చాలా మంచిగా వస్తుంది. అండ్ ariselu కలిపేటప్పుడు సాల్ట్ వేస్తుంటే నేనే కొంచెం షాక్ అయ్యాను. నాకైతే తెలీదు అరిసెలలో సాల్ట్ కూడా వేస్తారు అని చెప్పేసి. మెయిన్ ట్రిక్ అదే అంట. సాల్ట్ వేస్తే చాలా టేస్టీగా మంచిగా అంటే చాలా బాగుంటాయంట. అండ్ పల్లి పట్టి కానీ నువ్వుల పట్టి ఏది చేసినా కొద్దిగా సాల్ట్ వాళ్ళు కంపల్సరీ వేస్తారంట. అండ్ నేనైతే ఈరోజు ariselu, సక్కినాలు, బెల్లం పట్టి ఇవన్నీ చేపిస్తున్నాను. సో that మనకి తెలియని ట్రిక్స్ వీళ్ళు ఏమైనా చెప్తారు కదా ఎప్పుడైనా పిలిపించుకుంటే అని చెప్పేసి ఇదైతే రికార్డ్ చేశాను. అండ్ ఉప్పి సకినాలు కూడా రికార్డ్ చేశాను. అది కూడా నెక్స్ట్ 2 డేస్లో కానీ లేకపోతే రేపైనా పోస్ట్ చేస్తాను, చూడండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ ariselu చేసిన వెంటనే మనము మన బాక్సెస్లో పెట్టేయకూడదండి. అవి కంపల్సరీ ఒక 5 అవర్స్ అయినా ఆరబెట్టాలంట. ఇలా ఏదైనా పెద్ద ప్యాన్ కానీ బెడ్షీట్ కానీ తీసుకొని దాని మీద ariselu వేసి ఒక 5 అవర్స్ అలాగే వదిలేసేయాలి. సో that ఏంటంటే మనకి బాక్సెస్లో పెట్టుకున్న తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటాం కాబట్టి ఒకదానికొకటి అతుక్కపోకుండా ఉంటుందండి. అండ్ ఒకవేళ మీరు నువ్వులతో ariselu చేయాలి అనుకుంటే ఆ నువ్వులు పాకంలోనే యాడ్ చేయాలంట అండి. ఎందుకంటే మళ్ళీ ఇలా పైన ఇలా ప్రెస్ చేస్తూ యాడ్ చేస్తే నూనెలో వేసేటప్పుడు చిటపట అనుకుంటూ చిల్లుతాయి అన్నమాట. సో ఆయిల్ కళ్ళల్లో కానీ ఫేస్ మీద పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మీరు అలాంటి రిస్క్ ఏం తీసుకోకండి. మీకు ఒకవేళ నువ్వులతో ariselu చేసుకోవాలంటే పాకంలోనే యాడ్ చేసుకోండి. హరీబరీ లేకుండా చాలా బాగా చేశారండి వంటలు. అన్ని రకాల వంటలు చేస్తారంట. మీరు ఆర్డర్ ఇచ్చినా చేస్తారు, మీ ఇంటికి వచ్చైనా చేస్తారు. లేదు అంటే కేజీ లాగానన్నా చేస్తారు. లేదంటే మీరు ఐటమ్స్ ఇచ్చి చేసుకొని రండి అన్నా కూడా చేస్తారంట. సో ఇదండి నా వ్లాగ్. నచ్చితే ఒక చిన్న like, share and subscribe. Thank you.